నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో ప్రస్తుతం మంత్రి పొంగులేటి చుట్టూ పెద్ద రాజకీయం జరుగుతోంది. మరోవైపు ఆయన టార్గెట్ గానే కొంత రాజకీయాలు జరుగుతున్నాయి. మరోవైపు ఆయన కూడా కొంత టంగ్ స్లిప్ అవుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి ఫ్రస్ట్రేషన్ అనుకోవాలా, లేదంటే ఏ సందర్భాన ఆ మాట మాట్లాడో తెలియదు. కానీ ఇవాళ కలెక్టర్గా ఐఏఎస్ అధికారి పమేలా సత్పతి మీద ఆయన చేసినటువంటి వ్యాఖ్యల ఇవాళ సోషల్ మీడియాలో మొత్తం దుమారం రేగుతోంది. కామన్ సెన్స్ ఉందా అంటూ కూడా ఒక ఐఏఎస్ అధికారిని ఇంత స్థాయిలో మాట్లాడడాన్ని ఏ విధంగా చూడాలి? పెద్ద ఎత్తున వాళ్ళు నెటిజన్స్ కూడా తప్పుపడుతున్నటువంటి వ్యవహారం మనకు కనిపిస్తుంది. సో ఇటువంటి సందర్భాల్లో పొంగులేటి వ్యాఖ్యల వెనుక ఉద్దేశం ఏంటి, ఎందుకు ఆ విధంగా మాట్లాడాల్సి వచ్చింది? మరోవైపు ఈ వ్యాఖ్యలు నిజంగానే తప్పు పట్టాలా? మరోవైపు బీఆర్ఎస్ పార్టీ కూడా ఇవాళ తాళం అందుకొని మరి మంత్రి పొంగులేటి మీద కొంత సోషల్ మీడియా ట్రోల్స్ కూడా చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. మాట్లాడదాం, మనతో పాటు సీనియర్ రాజకీయ విశ్లేషకులు జకీర్ గారు జాయిన్ అవుతున్నారు. నమస్తే సార్. సార్, పొంగులేటి వ్యవహారం కొంత కాకరేపుతోంది.
నమస్తే రాజేష్.
మరోవైపు ఆయన ఐఏఎస్ అధికారిని పట్టుకొని కామన్ సెన్స్ ఉందా అని మాట్లాడినటువంటి వ్యవహారం చూస్తుంటే అసలు ఇంటర్ 10th లేకుంటే డిగ్రీ చదివినటువంటి పొలిటీషియన్స్ ఇవాళ ఐఏఎస్ అధికారిని ఇట్లా పట్టుకొని మాట్లాడి ఎంతవరకు కరెక్ట్ అని కొంత చాలా మంది క్వశ్చన్స్ రైజ్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. రైట్.
అది ఎట్లా చూడాలి ఈ వ్యవహారాన్ని?
ఇప్పుడు 10th ఇంటర్మీడియటా లేకుంటే మరొక పెద్ద కోర్సు చదివి వచ్చి మంత్రి అయ్యాడా అనేది ఇక్కడ పాయింట్ కాదు. పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే మామూలుగా పొలిటీషియన్స్ వెదర్ అంటే ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేస్ కావచ్చు, ఎంపీస్ కావచ్చు, మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి ఎవరైనా కావచ్చు. ఎవరైతే ఎగ్జిక్యూటివ్ పవర్స్ ఉన్నవాళ్ళు, అంటే ఎవరు ఇప్పుడు గవర్నమెంట్ అంటే పొలిటికల్ లీడర్షిప్ ఒక డిసిషన్ తీసుకుంటే, ఒక పాలసీ తీసుకుంటే, ఆ పాలసీని ఇంప్లిమెంట్ చేసే కీలకమైన వ్యవస్థ కలెక్టర్లది, అంటే ఎగ్జిక్యూటివ్ అంటాం మనం.
అవును,
సో కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతికి సంబంధించి ఇప్పుడు ఆయన చేసిన కాంట్రవర్షియల్ ఏమిటి వివాదాస్పదమైన ఏమంటే, నీకు కామన్ సెన్స్ ఉందా లేదా మీకు అని ఏదో అన్నాడు, అది ట్రోల్ అవుతుంది.
కామెంట్స్ అన్నాడు. అది నలుగురిలో.
సో అంతమందిలో సో ఆమె కూడా బాగా హర్ట్ అయినట్టుగా మనకు కనబడుతుంది. నిజానికి మంత్రులకు కానీ లేదా ప్రజాప్రతినిధులు ఎవరికైనా కానీ నాకు తెలిసి Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి బహుశా ఈ మంత్రులు మాట్లాడే పద్ధతి, లేదంటే వాళ్ళ బాడీ లాంగ్వేజ్, లేకుంటే వాళ్ళు ఎవరితో ఏం మాట్లాడాలి, ఎట్లా మాట్లాడాలి అనే దానికి సంబంధించి ఒక ఓరియంటేషన్ కోర్సు నడిపిస్తే, అంటే కోర్సు తీసుకుంటే బాగుంటుందేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే నిజానికి మన కొత్త ఎమ్మెల్యేలకు ఒక 3-4 రోజుల శిక్షణ ఇచ్చారు.
అవును
మరి మంత్రులు ఏమైనా పెద్ద తోపులా? మంత్రులు కూడా ఎమ్మెల్యేలో భాగమే కదా, ఎమ్మెల్యే అయిన తర్వాత మంత్రి అయ్యారు.
అవును అవును
సో మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఏం చదువుకున్నాడు, ఆయన వొకాబులరీ అనేది ఏందైనా పక్కన పెడితే ఆయన అట్లా మాట్లాడడం అయితే సరైనది కాదని సోషల్ మీడియాలో కానీ బయట కానీ అందరూ కూడా అనుకుంటున్న మాట.
అందువల్ల ఏంటంటే ఆయన తాను ఏ కాంటెక్స్ట్‌లో అట్లా మాట్లాడాల్సి వచ్చిందని చెబుతూ, ఆయన ఆ కలెక్టర్‌తో నేరుగా అవసరమైతే ఫోన్‌లో మాట్లాడి మా క్షమాపణలు చెప్పితే చాలా బావుంటుందని నేనైతే అనుకుంటున్నా. అంటే నా అబ్జర్వేషన్ అది. ఎందుకంటే ఆమె ఎంత హర్ట్ అయ్యారో ఆమె ఒక ట్వీట్ చేశారు. ఈ ట్వీట్ ఏంటంటే మామూలుగా అంతకుముందు ఒక ఆల్రెడీ పోయెమ్ ఉంది. ఈమె పేరు మెలిస్సా మార్జాన్ అని ఆమె ఒక పోయెమ్ రాసింది. ఆ పోయెమ్‌ని ఆమె మళ్ళీ ఇవాళ పోస్ట్ చేసింది. ఎవరు? Pamela Satpathy collector.
IAS.
దాంట్లో ఏమిటి మీనింగ్ అంటే, I'm a woman of seasons, I burn, I bloom, I strike, I turn to ice, sometimes I melt away. అంటే దీన్ని మనం తెలుగులోకి మారిస్తే, నేను అన్ని కాలాలకు చెందిన మహిళను, ఓకే, మండుతా, వికసిస్తా అండ్ దాడి చేస్తా, అవసరమైతే మంచుగా కూడా కరిగిపోతా, కొన్నిసార్లు మండుతా, కొన్నిసార్లు ప్రజ్వలిస్తా అని కూడా ఆమె ఈ పర్టికులర్గా మీకు కనిపిస్తున్న ఈ ఒక ఏదైతే 3-4 సెంటెన్స్ దీంట్లో ఉంది. అంటే ఆమె ఏమిటి, ఆమె బాధ, అంటే ఆమె ఆవేదన, ఆమె అంటే అంతమందిలో అందరూ వినేటట్లుగా ఆయన ఏదైతే వాయిస్తో మాట్లాడాడో, నీకు కామన్ సెన్స్ లేదా అని వరకు సహజంగానే కలెక్టర్గా ఉన్న ఒక వ్యక్తి, వెదర్ జెండర్ పాయింట్ ఆఫ్ వ్యూలో వెదర్ మేల్ ఆర్ ఫిమేల్, మహిళ కావచ్చు లేదంటే జెంట్ కావచ్చు, కలెక్టర్గా ఉన్న వ్యక్తి కనుక సహజంగానే వాళ్ళకుండే ప్రెషర్, వాళ్ళకుండే రకరకాల ఒత్తిడి ఇదంతా ఉంటుంది.
అవును.
అండ్ ఇంకొకటి మోరోవర్ మీరు గమనించండి, నిన్న జరిగిన సన్నివేశం కూడా ఏంటంటే ఒకసారి చూస్తే వీళ్ళు ఆ పర్టికులర్ ఒక ప్రోగ్రామ్కి హాజరవుతున్నారు. ఆ టైంలో జరిగింది ఏంటంటే కలెక్టర్ కొంత డిలేగా కనిపిస్తున్నారు. అంటే ఆమె కొంత డిలేగా వాక్ చేస్తున్నట్టుగా మనకు కనబడుతుంది. అదే అదే ఈ పమేలా సత్పతి మేడం ప్లేస్లో మగ కలెక్టర్ ఎవరైనా ఉండి ఉంటే మేబీ బాగా పరిగెత్తేవాడేమో.
అంటే ఈయనతో పాటుగా అందుకోలేని,
సో అందుకోలేని పరిస్థితుల్లోనే బహుశా ఆయన ఇటువంటి కామెంట్ చేశారనేది మనకు అర్థమవుతుంది.
అంటే అదే ఉందా లేకుంటే వెనకాల హిడెన్ గా ఏమన్నా వేరే వ్యవహారాల్లో ఏమన్నా పర్ఫార్మెన్స్ వ్యవహారం ఏమన్నా ఉందా?
అదర్వైజ్ వేరే పెర్ఫార్మెన్స్ సంబంధించి అయితే నాకు తెలిసి ఏమీ ఉండే అవకాశం లేదు. ఎందుకంటే పమేలా సత్పతి గురించి నాకు కొంత తెలుసు. అంటే ఆమె మన యాదాద్రి భువనగిరి కలెక్టర్గా పనిచేశారు, ఇంకా కొన్ని చోట్ల కూడా పనిచేశారు. బీఆర్ఎస్ హయాంలో కూడా కొన్ని ప్రాంతాల్లో ఆమె పెర్ఫామ్ చేశారు.
సో ఎఫిషియెంట్ వర్కర్, ఎఫిషియెంట్ అధికారి,
సో ఆమె విధి నిర్వహణ విషయంలో ఎటువంటి వివాదాలు లేవు, ఆమె పైన ఎటువంటి అవినీతి ఆరోపణలు లేవు, లేకపోతే ఆమె అటువంటిది ఏమీ లేవు.
నెగ్లిజెన్సీ లేదు.
ఇక్కడ జరిగింది నాకు తెలిసి ఏంటంటే అది యాదృచ్ఛికంగానే ఏదో జరిగింది సంథింగ్.
అంత చిన్న చిన్న ఘటనలకు కూడా ఒకేసారి
ఆమె అదే
కామన్ సెన్స్ ఉందా నలుగురిలో పట్టుకొని మాట్లాడటం.
ఇక్కడ ఏంటంటే మంత్రి ఆయన ఏ ప్రెషర్లో వచ్చాడో, లేకుంటే ఆయన మీద ఏ ఏ సమస్యలు ఉన్నాయో అవి అక్కడ అట్లా తీయాల్సి, అట్లా ఎక్స్పోజ్ చేయాల్సిన అవసరం లేదు. అంటే తనకు తాను ఒక మంత్రిగా ఉన్నప్పుడు చాలా బాధ్యతగా ఉండాలి.
అవును
మంత్రి అంటే ఏమిటి ఇక్కడ? క్యాబినెట్లో ఒక పార్ట్, క్యాబినెట్లో మీరు భాగస్వామి.
అవును.
అటువంటప్పుడు ఏంటంటే మీరు ఏం మాట్లాడినా, మీరు ఏం చేసినా అల్టిమేట్గా ఈ ముఖ్యమంత్రి మీద పడుతుంది ఈ భారం.
Congress పార్టీ మీద కూడా
ముఖ్యమంత్రి అవమాన పాలవుతాడు. ముఖ్యమంత్రి రేపు పొద్దున వాడని అంటాడండి, రేవంత్ రెడ్డిని అంటారు, ఏమే నీ క్యాబినెట్లో ఉన్న వాళ్ళు ఇంత తెలివి తక్కువ దద్దమ్మలు ఉన్నారు ఏమిటి, కలెక్టర్లను పట్టుకొని ఇట్లా మాట్లాడితే సరైనది కాదు కదా. రేపొద్దున ఐఏఎస్ ఆఫీసర్స్ ఎవరైనా కండెమ్ చేశారనుకుందాం, Then ఎవరి మీద వెళ్తుంది అది?
అవును.
గవర్నమెంట్ మీద వెళ్తుంది. గవర్నమెంట్ అంటే ఎవరు? హయ్యర్ అథారిటీ అంటే గవర్నమెంట్ హెడ్ ఎవరు? ముఖ్యమంత్రి.
రేవంత్ రెడ్డి.
సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇది మచ్చ తెచ్చే వ్యవహారం. పొంగులేటైనా మరొక మంత్రి అయినా కూడా, మరొక ఎమ్మెల్యే, మరొక అధికార పార్టీ ప్రజాప్రతినిధి ఎవరైనా కూడా భవిష్యత్తులో ఇటువంటి సందర్భాల్లో ఆచితూచి మాట్లాడవలసిన అవసరం ఉంది. అట్లాగే భాష పట్ల అంటే మనం మాట్లాడే ఏదైతే మాటలు ఉన్నాయో, వ్యాఖ్యలు ఉన్నాయో వాటిని చాలా అదుపుగా పొదుపుగా మాట్లాడితే ఈ సమస్య రాదు. ఇప్పుడు కామన్ సెన్స్ లేదా అనేది చాలా పెద్ద మాటగా తయారైంది ఇవాళ మార్కెట్లో.
అవును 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 అవును
మీకు ఎవరిని కూడా ఇవాళ మనకు ఆఫీసులలో పనిచేసే ఆఫీస్ బాయ్ని కూడా కామన్ సెన్స్ లేదా అని మాట్లాడే పరిస్థితి లేదు.
అవును
ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా having their own self respect అండి.
అవును. ఆత్మగౌరవం చంపుకొని
ప్రతి ఒక్కరు కూడా ఆత్మగౌరవం ఉంటుంది కదా. సో ఆత్మగౌరవాన్ని దెబ్బతీసినట్టుగా ఆమె అనుకుంది. అందుకే ఆమె ఈ పోయంని ఇవాళ ఎక్స్లో పెట్టారు ఆమె.
ఈ తరహా ట్వీట్స్
అందులో చాలా క్లియర్గా ఉంది.
అవును.
ఏమని ఉంది? అవసరమైతే దాడి చేస్తానని ఉంది, ప్రతిఘటిస్తా, అవసరమైతే ప్రతిఘటిస్తా, కొన్ని సందర్భాల్లో నేను మంచులా కరిగిపోతా, కొన్ని సందర్భాల్లో అని ఆమె సో పొయిటిక్గా ఆమె పెట్టినప్పటికీ కూడా దాని సారాంశం ఏంటంటే ఆ సంఘటన నన్ను బాగా కదిలించి వేసింది, నేను చలించిపోయాను, నేను బాగా ఆవేదన చెందుతున్నాను అనేది అయితే మనకు సారాంశం అందులో కనిపిస్తుంది.
తెగింపు. అవును. స్పష్టంగా అర్థమవుతుంది.
అది.
Thank you sir. So ఇది ఖచ్చితంగా మంత్రులందరూ కూడా, అధికార పార్టీ ప్రజాప్రతినిధులు కూడా కొంత అదుపు పొదుపుగా మాటలు మాట్లాడితే ఇటువంటి చిక్కులు ఇరుక్కోకుండా ప్రభుత్వానికి చెడ్డ పేరు చేయకుండా ఉండేందుకు మార్గం సుగమం అవుతుందంటూ కూడా జకీర్ గారు చెప్తారు. సో ఖచ్చితంగా ఆ దిశగా జాగ్రత్తలు పాటించాలని మనము కోరుకుందాం. For more videos please watch hashtag.